శుభవార్త అండి. సహోదరి సహోదరులారా, మీరు ఏ పనిలో ఉన్నను ఒక్క 5 నిమిషాలు ఈ వాక్యాన్ని వినండి. దేవుడు నుంచి వచ్చు ప్రతి వాక్యము, దానివల్ల మీరు సత్యాన్ని తెలుసుకుంటారండి. దేవుడు వాక్యం వినడం వల్ల. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునందు ఈ విధముగా ప్రకటించి ఉన్నాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి అని దేవుడు చెప్పుచున్నారు. ప్రియులారా, మనుషుని రాజ్యము అంతమవుతున్నదని, దేవుని రాజ్యము రానయ్యున్నదని యేసుక్రీస్తు వారు స్పష్టం చేసి ఉన్నారు. ప్రియులారా, ఈ విధముగా చెప్పుచున్న యేసుక్రీస్తు ఎవరు అని మనము ఆలోచన చేస్తే, ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు అని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు దైవకుమారుడై ఉండి ఆయన పరలోక రాజ్యము విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపమును ధరించిన వాడై రిక్తునుగాను దీనునుగాను కన్యక గర్భమున దేవుని శక్తి వలన ఈ లోకంలో జన్మించి 33.5 సంవత్సరములు జీవించి మనుషుల మధ్యన మనుషుల చేయజాలని అనేక గొప్ప కార్యములు ఆయన చేసి ఆయనలోని దైవత్వమును లోకమునకు బయలుపరిచి ఉన్నాడు. అయితే ప్రియులారా, తండ్రి అయిన దేవుడు క్రీస్తు పూర్వమే మొదటి శతాబ్దంలోనే తన ప్రవక్తలతోనూ సేవకులతోనూ పలికించి రాయించిన రీతిగా యేసు మన పాపములను పరిహరించుట కొరకై అన్యాయపు తీర్పు పొందినవాడై సిలువలో ఘోర శ్రమలను పొంది తనదైన పరిశుద్ధ రక్తమును మన కొరకై దారలు దారలుగా ఒలికించి ప్రభువైన యేసుక్రీస్తు శాపగ్రహిగా సిలువ మ్రానుపై మరణించి తిరిగి సజీవునిగా మూడవ దినమున లేచి అనేకులకు కనిపించి పరలోక రాజ్యమునకు వెళ్ళి ఉన్నాడు. ఈ మాటలు వినుసున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు సర్వమానవాళి విషయమై ఆ యొక్క సిలువలో చేసిన పుణ్యకార్యమును ఎందరైతే విశ్వసిస్తున్నారో, ఎందరైతే ఆయనను తమ సొంత రక్షకునిగాను, ప్రభువుగాను, దేవునిగాను అంగీకరిస్తున్నారో వారందరూ పాపరహితులుగా తీర్చబడి దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమునకు హక్కుదారులుగాను తీర్చబడుచున్నారు. కాబట్టి ప్రియులారా, నేడే యేసును చేరండి. ఆయనిచ్చే పాపక్షమాపణను పొంది పునరుత్థానమును, నిత్య జీవమును స్వతంత్రించుకొనవలసిందిగా దేవుని పేరట కోరుచున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు ఎవరి పనిలో ఉంటే అండి, తలలు వంచుకుని చిన్న